ప్రస్తుతం ప్రొద్దుటూరు ఆటోనగర్లో ఉన్నాం మనము. ఇచ్చిన మాట ప్రకారం ఆటోనగర్లో ఉండే వ్యాపారస్తులకు, కార్మికులకు ఏమైతే మాట ఇచ్చినామో, ఎన్నికల కంటే ముందుగా ఆటోనగర్లో ఉండే ప్రధానమైన రెండు రోడ్లను పూర్తి చేసి మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఎందుకంటే పలుమార్లు ఆటోనగర్కి సంబంధించిన అసోసియేషన్ వాళ్ళు కానీ, రాజాన్న కానీ, నన్నేసన్న కానీ, బాలయ్య కానీ, జయరామిరెడ్డి కానీ, ఇంకా వ్యాపారస్తులు, చిన్న చిన్న లేత్ మిషన్లు పనిచేసే కార్మికులు వీళ్ళందరూ కూడా చాలాసార్లు మేము గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు కలిసినాం. అంతకుముందు వరదరాజులరెడ్డి గారు అయితే లెక్కలేని సార్లు కలిసినాం. ఈ ఆటోనగర్ 30 సంవత్సరాల కిందట, 30 కదనా? 30 సంవత్సరాల కిందట ప్రారంభమైంది. కనీసం ప్రధానమైన ఈ రెండు రోడ్లకు వేస్తే ఎంతమందో బయట నుంచి వచ్చేటోళ్ళు, వ్యాపారస్తులు, అనేక రకాల రైతులు వస్తుంటారు. కాబట్టి రెండు రోడ్లు వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కింద పడే పరిస్థితి, నడవలేని పరిస్థితి, చూసేదానికి అసహ్యంగా ఉంటుంది. దీనివల్ల ప్రొద్దుటూరు యొక్క గౌరవానికి, ప్రొద్దుటూరును ఉండే ఎమ్మెల్యే యొక్క గౌరవానికి కూడా భంగం కలుగుతుందనే విషయాన్ని కూడా వీళ్ళందరూ చెప్పినారు స్పష్టంగా. కానీ ఎవరు పట్టించుకోలే, ఎవరు చేయలే. వాళ్ళు చేయలేదని విమర్శ నేను చేయదలుచుకోలే, అనవసరం. అదేవిధంగా నన్ను కూడా అడిగినారు, కనీసం వాళ్ళు చేయలేకపోయినారు, మీరైనా ఇది చేయండి, ఏదో మీరు చేస్తున్నారు, మంచి చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారనే మంచి పేరుంది, ఆ మంచి పేరును మా దగ్గర కూడా సుస్థిరం చేసుకోండి అని చెప్పి నన్ను కూడా అడిగినారు. వాళ్ళు అడిగిన నేపథ్యంలో నేను వారికి మాట ఇచ్చిన, నేను తప్పనిసరిగా నేను చేస్తానన్నా అని చెప్పి. అయితే మాకుండబడిన వనరులన్నీ కూడా డిస్టిక్ మినరల్ ఫండ్స్ అనేది ఒకటి ఉంటుంది, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అనేది ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫండ్స్ ఉంటాయి, జిల్లా పరిషత్తు, మండల ప్రజా పరిషత్తు, స్థానిక సంస్థ పంచాయతీ, కొత్తపల్లి పంచాయతీ, లేకుంటే కలెక్టర్ గారికి సంబంధించిన ప్రత్యేక నిధులు, ఎంపీ గారి నిధులు, నా కోట, వీటిలోనే ఏదో ఒకటి మేము చేయాలి. ఈ ఫండ్స్ అన్నీ కూడా నేను కూడా చాలా వరకు నివాసాలు ఉండే గృహాలు ఉండే చోటనే పెట్టినాం, కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టినాం. కొత్తపల్లి పంచాయతీలో కూడా 30-40 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినాం. అవన్నీ కూడా అమృతానగరు, టీచర్స్ కాలనీ, మత్స్య పరిశ్రమల కాలనీ, వైట్ హౌస్, ఇక్కడ అన్నీ కూడా చేసినాం. ఆనాడు శివచంద్రారెడ్డితో కలిసి ఉన్న సందర్భంలోనే ఇవన్నీ కూడా మేము ఆయన కోసమే చేసినాం, ప్రజల కోసం ఆయన కోసం కలిసి చేసినాం. ఆ సందర్భంలో ఆటోనగర్ గురించి కాస్త నేను పట్టించుకోకపోయిన మాట వాస్తవమే. ఎందుకు పట్టించుకోలేదంటే ఇక్కడ నివాసాలు లేరు కదా, వ్యాపారస్తులే ఉన్నారు కదా, సరే చేద్దాంలే, ముందు నివాస గృహాల మధ్యలో చేసిన తర్వాత ఇది చేద్దాంలనే ఉద్దేశంతో కొద్దిగా దీన్ని మేము చేసినాం. అయితే రాను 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 వీళ్ళ ప్రెషర్ నా మీద పెరుగుతూ వచ్చింది. అదే సందర్భంలో నేను ఫండ్స్ను సేకరించే నా దారులన్నీ మూసుకపోయినాయి. అంటే నేను అన్నీగా ఉపయోగించిన, ఇక ఇప్పుడు కొత్తగా తీసుకురావడానికి నా దగ్గర అవకాశాలు లేవు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన ప్రభుత్వంలో అయితే మళ్ళీ దీన్ని వేయగలుగుతాం, అంటే మళ్ళీ ఒక సంవత్సరం ఆగాల. కానీ అంతవరకు వీళ్ళ వైపు నుంచి నాకు ఇబ్బంది అయితే ఉంది. అంటే వీళ్ళు ఫస్ట్ అభ్యర్థించినారు అన్న వాళ్ళు, అభ్యర్థన తర్వాత పలుమార్లు రిక్వెస్ట్ చేసినారు. రిక్వెస్ట్ చేసిన తర్వాత మనస్తాపం చెందినారు. మనస్తాపం చెందిన తర్వాత ఇప్పుడు కొద్దిగా సూటిపోటి మాటలు కూడా మాట్లాడుతున్నారు నన్ను. అంటే అదే న్యాయం ఉంది. వాళ్ళు అడగని ఫస్ట్ అభ్యర్థన, వినయపూర్వకమైనటువంటి ప్రేమపూర్వకమైన అభ్యర్థన, తర్వాత పలుసార్లు ప్రాధేయపడడం, తర్వాత పదిసార్లు రావడం, తర్వాత నొప్పి పడడం, తర్వాత కొంచెం సూటిపోటి మాటలు మాట్లాడడం. ఇది సులుకు తగిలే నాయకునికైతే సులుకు తగులుతుంది, దునపో చర్మం కప్పుకునేవాడికైతే ఏమీ లేదు. నాకు సులుకు తగిలే నాయకునే కాబట్టి అన్న వాళ్ళను ఇక్కడ ఉండే వాళ్ళను బాధ పెట్టకూడదు, అంతకుమించి మాట ఇచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు ఏ ఫండ్స్ ఏ దాంట్లో తీర్మానం లేదు. ఇది పంచాయతీలో తీర్మానం లేదు, జిల్లా పరిషత్ లేదు, ఎంపీ లేదు, ఎమ్మెల్యే ఏ గ్రాంట్ లేదు. స్పష్టంగా చెప్తా ఉన్నా, 100కి 100 భాగాలు స్వచ్ఛంగా మా సొంత డబ్బులతోనే ఈ రెండు రోడ్లు నిర్మిస్తున్నాం. దీనికి 2 కోట్ల రూపాయల వరకు, రెండు రోడ్లు రెండు కాలువలు నిర్మించడానికి 2 కోట్ల రూపాయల వరకు అవుతుందని ఏఈ భరత్ కానీ మల్లేశ్వరరెడ్డి డిఈ గారు కానీ చెప్పినారు. అయితే పని మేము నాణ్యతగా చేయాలనుకుంటున్నాం కాబట్టి సొంత డబ్బులైనా కానీ డిఈ మల్లేశ్వరరెడ్డిని, ఏఈ భరత్ కుమార్ రెడ్డిని పంచాయతీరాజ్ వాళ్ళని పెట్టి వాళ్ళు ఎగ్జిక్యూషన్ చేయమని చెప్తున్నాం. అంటే ఒట్టి పుణ్యానికి. ఇంకా పని వరకు డోబులెడ్డి గారు కాంట్రాక్టర్ కాబట్టి, మా బావే కాబట్టి ఆయన అప్పచెప్పి ఈ పని 15 రోజులు ఇక్కడండి పూర్తి చేయమని చెప్పినాం కాబట్టి సిమెంట్ తెచ్చుకున్నాం, కంకర తెచ్చుకున్నాం, ఇసుక తెచ్చుకున్నాం. ఆ ఇసుక కూడా మీకు స్పష్టంగా చెప్తానా, మేము ఇసుక దోపిడీ చేసేవాళ్ళము, లేకుంటే మా రాజ్యం ఉందని చేసుకునే వాళ్ళైతే దొంగగా తెచ్చుకోవాలా, లేకుంటే దొరగా తెచ్చుకోవాలా. ఇల్లూరు రీచ్లో మల్లికార్జున రెడ్డి కాంట్రాక్టర్, వాళ్ళకు డబ్బులు పే చేసి తెచ్చుకుంటున్నాం. ఇది ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం. సో ఏదేమైనప్పటికీ ఆటోనగర్ సంబంధించినటువంటి కార్మికులకు, వ్యాపారస్తులకు నా రెండు చేతులు ఎత్తి నమస్కరించి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పట్ల నేను ఆలస్యాన్ని ప్రవర్తించినందుకు క్షమించండి. నివాస గృహాలు కాదు కదా అని చెప్పి మీ పట్ల ఆలస్యం చేసిన, ఇచ్చిన మాట కట్టుబడి నా సొంత డబ్బులతో ఈ రోడ్ల నిర్మాణాన్ని, కాలువ నిర్మాణాన్ని చేస్తా ఉన్నందుకు సంతోషపడతాను, గర్వపడతాను. అదేవిధంగా మీ అందరి ప్రేమాభిమానాలు కూడా నా పట్ల ఉండాలని రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.